ఓం శ్రీమాత్రే నమః. మనము నవరాత్రులలో మూడవ రోజున మాతా అన్నపూర్ణేశ్వరి యొక్క అలంకారాన్ని మనము చూస్తాము. ఈ మాతా అన్నపూర్ణేశ్వరి యొక్క గొప్పతనాన్ని అలాగే అమ్మవారి యొక్క ప్రాముఖ్యతని మనం తెలుసుకుందాం. అమ్మవారిని ఒకసారి మనము చూసినట్లయితే అమ్మవారు తన యొక్క వామహస్తము ఉన్న అక్షయమైనటువంటి అన్నపాత్రను, అలాగే దక్షిణ హస్తముతో ఒక గరిటతో అన్నము పెట్టడానికి సిద్ధంగా ఉన్నట్టుగా మనకి అమ్మవారు భక్తులకి దర్శనమివ్వడం అనేది జరుగుతుందన్నమాట. ఈరోజు అమ్మవారు పసుపు లేదా గంధం కలర్తో ఉన్నటువంటి వస్త్రాలను అమ్మవారు ఈరోజు ధరించడం జరుగుతుందన్నమాట. అన్నపూర్ణేశ్వరికి సంబంధించి మనం ఈ రోజున అన్నపూర్ణ అష్టోత్తర శతనామావళిని చదివితే చాలా మంచిది. అమ్మవారి దగ్గర మనకు ఆ భిక్షని ప్రారంభంలో మొదటిగానే ఆ పరమేశ్వరుడు తీసుకున్నట్టుగా ఆది భిక్షు వాడినేమి అడిగేదని మనకు పాట కూడా ఉంది. ఆ విధంగా మొదటిసారి ఆ తల్లి దగ్గర భిక్ష తీసుకున్నటువంటి వ్యక్తి ఆ పరమేశ్వరుడే. అందుకని ఆ యొక్క భిక్షకు సంబంధించినటువంటి ఒక ప్రార్థనా శ్లోకాన్ని మనము చదువుతూ ఉంటే చాలా మంచిది. భిక్షాందేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి, భిక్షాందేహి కృపావలంబకరి మాతా అన్నపూర్ణేశ్వరి, భిక్షాందేహి కృపావలంబనకరి మాతా అన్నపూర్ణేశ్వరి అని అమ్మవారిని స్మరిస్తూ మనం ఈ ప్రార్థనా శ్లోక శ్లోకాన్ని ఈరోజు చదువుకుందాము. శ్లోకం చాలా పెద్దది, అది మీరు ఒకసారి చూడండి. అలాగే పరమేశ్వరునికి మనం భిక్ష పెడుతున్నట్టుగా మనకి ఎక్కడ కనిపిస్తుందంటే లేపాక్షి ఆలయంలో అమ్మవారికి అక్కడ ఉన్నటువంటి ఆలయంలో స్తంభాల మీద అమ్మవారు స్వామికి స్వామి భిక్ష అడిగినట్టుగా అమ్మవారు స్వామికి భిక్ష వేస్తున్నట్టుగా మనకు లేపాక్షి ఆలయంలో కనిపిస్తుంది. మరి అమ్మవారికి మన ఇంటికి అంటే ఆ తల్లికి మనం కృతజ్ఞత ఎలా చెప్పుకోవాలి అంటే మనము మన ఇంటికి కానీ మనకు బయట కానీ ఎక్కడైనా కానీ ఆకలితో మనకి ఎవరు కనిపించినా వాళ్ళకి ఆ సమయానికి మనము తృప్తిగా సంతృప్తిగా మనం వాళ్ళకి భోజనం పెట్టే విధంగా మనం ఉంటామన్నమాట, ఉండాలి అనమాట. అంటే మన ఇంటికి ఎవరైనా అతిథులు వచ్చినా కూడా మనం వాళ్ళకి భోజనం వండించేటప్పుడు మన కళ్ళలో ఆ ప్రేమ ఆప్యాయత అనేది కనిపిస్తూ మనం వాళ్ళకి భోజనం వడ్డించాలన్నమాట. అంత ప్రేమతో అంత ఆప్యాయతతో మనకు ఆ తల్లి ఆ విధంగా మనకి అన్నాన్ని ఇస్తుంది. అన్నం పరబ్రహ్మ స్వరూపము. అన్నం పరబ్రహ్మ స్వరూపం అనేది మనకు ఉపనిషత్తులలో వేదాలలో కూడా కనిపిస్తుంది. మరి ఆ తల్లి మనకి అన్ని వేళలా అన్ని సమయాలలో అన్ని కాలాలో కాలాలలో ఇంత సమస్త జీవ ప్రపంచానికి సమస్త జీవరాశులకి ఆ తల్లి మనకి అందిస్తుంది ఆ అన్నాన్ని. కాబట్టి ఆ మాతా అన్నపూర్ణేశ్వరికి మనము ఈరోజు కృతజ్ఞతాపూర్వకంగా ఆ తల్లి యొక్క గొప్పతనాన్ని, వైభవాన్ని, ఆ తల్లి యొక్క ప్రాముఖ్యతను మనం ఈ విధంగా తెలుసుకుంటూ అది అందరికీ తెలియజేసే విధంగా ఆలయాలలో కూడా అన్నపూర్ణేశ్వరి యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ, అన్నం యొక్క విలువను తెలియజేస్తూ మనకు ఆలయాలలో కూడా అమ్మవారిని ఆ విధంగా అలంకరించడం అనేది చాలా గొప్ప విశేషము. అది దాని ద్వారా ఏమవుతుంది, మనకి పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అన్నం మనం ఎంత జాగ్రత్తగా ఉపయోగించి తినాలి, ఏ విధంగా పడేయకుండా జాగ్రత్తగా కాపాడుకోవాలి, ఆ అన్నం అనేది మనం పడేయకుండా ఇంకొకరికి ఉపయోగపడే విధంగా ఎలా చూసుకోవాలి, ఆ విధంగా ధాన్యం దగ్గర నుంచి అంటే భూదేవి దగ్గర నుంచి మనము మన దగ్గర వరకు వచ్చేంత వరకు మనకి ఎవరెవరైతే సహాయపడుతున్నారో, ఈ ధాన్యం అనేది ఈ ఆహారం అనేది మన దగ్గరికి రావడానికి ఎవరెవరైతే సహాయపడుతున్నారో వాళ్ళందరికీ మనం కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉంటే మనం ఆ తల్లికి చెప్పినట్లుగా అవుతుంది, ఆ తల్లి సంతృప్తి పడుతుందన్నమాట. ఓం శ్రీ మాతా అన్నపూర్ణేశ్వరియే నమః.
ఈ రోజున బాలింతలు కూడా స్తన వృద్ధి గౌరీ వ్రతం అని చేయడం జరుగుతుంది. ఎందుకు చేస్తారంటే బాలింతలు తమ యొక్క సంతానానికి పాలు సమృద్ధిగా తమకు ఉత్పత్తి అయి తమ దగ్గర నుండి పిల్లలు సంతృప్తిగా తాగి వాళ్ళు మంచిగా వృద్ధి చెంది ఆరోగ్యవంతంగా ఉండి మంచి తెలివితేటలతోనూ సామర్థ్యాలతోనూ ఉండి వాళ్ళు మంచి భవిష్యత్తుని ఏర్పాటు చేసుకోవడానికి కావాల్సినంతటి ఆహారం అనేది పాల రూపంలోనే రావాలి. కాబట్టి ఆ పాలు తమకు సమృద్ధిగా ఉండాలని కోరుకుంటూ ఆ మాతా అన్నపూర్ణేశ్వరికి వాళ్ళు కూడా వ్రతం చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఆహారం యొక్క ప్రాధాన్యత, ప్రాముఖ్యతను ఈ మాతా అన్నపూర్ణేశ్వరి మనకి తెలియజేస్తుంది.